జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తుంది, నేను మీ బిడ్డని, మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేశాడంటేనే ఓటు వేయండి అన్నాడు. నిజంగానే ఒక బిడ్డ తల్లిని చూసుకున్నట్టు రాష్ట్రాన్ని చూసుకుంటున్నాడా జగన్మోహన్ రెడ్డి?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో మొదలు పెడితే ఆయన రెండు వేల పంతొమ్మిది వరకు ఒక ప్రతిపక్ష నాయకుడిగా, మా తండ్రి చనిపోయాడు కాబట్టి నాకు ముఖ్యమంత్రి పదవి దక్కలేదు కాబట్టి నేను ముఖ్యమంత్రి అవ్వాలనే లక్ష్యంతో పార్టీ పెట్టిన వ్యక్తి. ప్రజలు ఆ విషయంలో చాలా పొరపాటు పడ్డారు. అతనేమి ప్రజల కొరకో ప్రజా సమస్యల కొరకో ప్రజలు ఈ కష్టాలు పడతా ఉన్నారు, ఈ కష్టాలు తీర్చాలని పార్టీ పెట్టలేదు. కేవలం తన తండ్రి చనిపోయాడు, వారసత్వంగా నాకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాకపోతే దురదృష్టం ఏంటంటే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి తొంభై ఆరు నుంచి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆర్థిక విప్లవం అవ్వచ్చు, IT అభివృద్ధి అవ్వచ్చు, ఏదైతే రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో ధనాన్నంతా సమకూర్చి పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏమో ఎవరికి ఏమి పెట్టడో అనే పరిస్థితి ఉంటే ఆయన సమకూర్చాడు. ఎవరికి అర్థం అవ్వాలి ఆ రోజు రాష్ట్రం ఉన్న పరిస్థితి కానీ విపరీతమైన వెల్ఫేర్ వల్ల అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా చాలా నష్టాల్లో ఉంది. ఇది కరెక్ట్ కాదు, మనం వెల్ఫేర్ చేయాలంటే డెవలప్మెంట్ కూడా చేయాలి, రెవెన్యూ రొటేట్ అవ్వాలి, ఆ రోజే మనం పేదలకి సంక్షేమం చేయొచ్చు అని నమ్మి ఆయన సరే విమర్శల పాలు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఆయన ధనాన్ని సమకూరితే రాజశేఖర రెడ్డి గారు వచ్చేసి ఆ ప ఉంచిన ధనాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పోగేశాడో ఆ ధనాన్ని పావలా జనాలకు పంచి ముప్పావలా తను తన అనుచరులు దోచుకున్నారు ఈ రాష్ట్రంలో. కాకపోతే దురదృష్టవశాత్తు ఆయన చనిపోయి ఎఫ్ఐఆర్లో లేడంతే ఆయన పాలన కూడా అంత అవినీతిమయం. ఆ అవినీతిలో ఈ కొడుకు జగన్మోహన్ రెడ్డి అనేవాడు అగ్రస్థానంలో ఉన్నాడు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేసులు ఇవన్నీ కూడా ఎదుర్కోవాలి అంటే ఈ ప్రజాక్షేత్రంలో రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని నేను ఎదుర్కోవాలని ఒక పార్టీ పెడితే ప్రజలు నమ్మారు. సరేలే కేసుల సంగతి ఏంటి, అతను ఏం తిన్నాడో, తొమ్మిది సంవత్సరాల నుండి జనంలో ఉన్నాడు, ఏదో చేస్తానంటున్నాడు. పాదయాత్రలో విచ్చలవిడిగా హామీలు అన్నమాట. అతని హామీలు ఎలా ఉంటాయంటే ఒక తల్లి వెళ్ళి పాదయాత్రలోకి అయ్యా నా బిడ్డ ఐసీయూలో ఉన్నాడు కొంచెం ఆదుకోండి అయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే సమాధానం, అమ్మ రేపు మా గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తుంది, నేను ఆదుకుంటా అంటే ఐసీయూలో ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చే వరకు ఉండగలరా? కానీ ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు. అతను కేవలం అధికారం అనేది ఆయనకి ఫ్యాషన్ అంతే, ముఖ్యమంత్రి పదవిని లగ్జరీ లైఫ్కి వాడాడు. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు ప్రజావేదికతో మొదలెట్టాడు. నిజంగా ప్రజా పాలన చేయాలంటే ప్రజావేదికను కోల్చాల్సిన అవసరం ఏముంది? నీకు తెలుగుదేశం మీద వ్యతిరేకత ఉంది, తెలుగుదేశం అంటే ఈర్ష్య ఉంది, తెలుగుదేశం అంటే ద్వేషం ఉంది, చంద్రబాబు నాయుడు అంటే అసూయ ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి పాలనా పరంగా అయినా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే వాటి మీద కమిటీ వేయండి, నిజాలు నిర్ధారణ చేయండి, తెలుగుదేశం పార్టీ నిర్వీర్యం చేయాలని నువ్వు అంతకంటే గొప్పగా పరిపాలించు, ప్రజలు ఆకర్షితులే వస్తారు. మొన్నటి వరకు బయటికి రాని జగన్మోహన్ రెడ్డి కరోనా లాంటి సమయంలో కూడా కనీసం ప్రజలకు ధైర్యం నింపలేని ముఖ్యమంత్రి వాళ్ళు వచ్చి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నాకు మంచి జరిగితేనే ఓటేయండి అని ఒక పక్క మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఏ అయితే ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతున్నాయో వాటిని ఎవరో చూడొద్దు. నీకేంటి భయం? నువ్వు మంచి చేసి ఉంటే నీ మీద శత్రువులు వంద మంది దాడి చేసిన ప్రజలు అనేవాళ్ళు చాలా క్లారిటీతో ఉంటారు. ఈరోజు వాటిని బ్యాన్ చేయాల్సిన అవసరం ఏంటి? తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైనా కార్యక్రమం చేస్తే వాటిని హౌస్ అరెస్టుల చేత లేదా అక్రమ కేసులు పెట్టి అడ్డుకోవాల్సిన అవసరం నీకు లేదు కదా. నిజంగా నువ్వు మంచి చేసావని నీకే నమ్మకం లేదు. ఈరోజు నీ పార్టీ నాయకులు, నీ పార్టీ కార్యకర్తలు నమ్మే పరిస్థితులు లేరు ఈరోజు నీ విషయాన్ని. ఇకనైనా దయచేసి ఈ నా ఇంకా మూడు నెలలు ఉంది ఎలక్షను, ఇకనైనా నీ బుద్ధి మార్చుకొని నాకు ఒక అవకాశం ఇచ్చారు, దాన్ని పూర్తిగా దుర్వినియోగపరిచా అంటే కొద్ది గొప్ప నీ మీద సింపతి ఉండి ఇంకో పది సంవత్సరాల తర్వాత ఏమన్నా, ఎందుకంటే ప్రభుత్వాలు ఏ వచ్చినా వ్యతిరేకత కామన్గా ఉంటుంది కాబట్టి రియలైజ్ అయ్యాడు రా బాబు అని ప్రజల మనసుల్లో ఎక్కడో ఒకసారి సాఫ్ట్ కోణం ఉంటుంది. ఈ అబద్ధపు మాటలో నాకు మంచి చేస్తే ఓటేయండి, లేకపోతే మీ బిడ్డను ఆశీర్వదించండి, ఈ ఇదేంటి ఇంకొకటి అంటాడు మొత్తం పచ్చా మీడియా. నీ చేతుల్లో నీ సొంతంగా సాక్షి పేపరు, సాక్షి టీవీ ఉదయం లెగిస్తే అందులో నువ్వు చెప్పి నువ్వు చేసిన మంచి ఏంటో, నీ పార్టీ విధానాలు ఏంటో చెప్పుకో. ఎంతవరకు Telugu Desam party Telugu Desam party Telugu Desam party వాళ్ళు ఎక్కడనేదని చేస్తే వాళ్ళ కులం ఏంటి, వాళ్ళు ఎక్కడ వాళ్ళు, అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేనివాడు కూడా తెలుగుదేశం పార్టీ రంగు పోయాడు. నువ్వు మంచి చేసినప్పుడు ఇంకొకరి మీద ఆరోపణలు చేయాల్సిన అవసరం లేదు, ఇంకొకరి మీద విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. నీ మంచే నిన్ను కాపాడుద్దన్న నమ్మకం నీకే లేదు, ఎందుకంటే నువ్వు మంచి చేయలేదు కాబట్టి. ఇకనైనా ఇలాంటి అబద్ధపు మాటలు నిన్ను పాదయాత్రలో నమ్మారు, అప్పటి వరకు నువ్వు అధికారంలోకి రాలేదు, ఇరగదీసేస్తావని. మీ నాన్నగారు ఏమో చంద్రబాబు నాయుడు గారు పెంచి పం ఉంచిన సంపద మొత్తాన్ని ఏదో పావలా పంచేసి ముప్పావలా దోచుకొని నీకు దోచిపెట్టి ప్రజలకేదో దేవుడు అయ్యాడు. పాపం ప్రజలకు ఆ రోజు తెలియలేదు వీళ్ళు ఎంత దోచుకున్న సంగతి. దేవుడయ్యాడు, నేను కూడా పెద్ద దేవుణ్ణి అవుదామని నువ్వు చూసావు. అమరావతి నిర్వీర్యం చేసావు, మూడు రాజధానులు అన్నావు. కనీసం సరే తెలుగుదేశం పార్టీ అమరావతి స్టాండ్ మీద ఉంది, నీది మూడు రాజధానుల స్టాండ్. ఈ రోజుకి ఎక్కడైనా కర్నూలులో కానీ వైజాగ్లో కానీ అమరావతిలో కానీ ఒక్క భవనం నువ్వు కొత్తగా కట్టావు ఎక్కడైనా? ఎక్కడా కట్టలేదు. కేవలం కాలయాపన చేసావు. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం నువ్వు చేసింది, తెలుగుదేశం పార్టీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నువ్వు చేసావు. ఇవాళ మీ వైసీపీ పార్టీ నాయకులు వైజాగ్లో కావచ్చు, అమరావతిలో కావచ్చు, ఇక్కడ అమరావతిలోనేమో అమరావతి రాజధాని లేదని చెప్పి తక్కువ రేట్లకు మీ వైసీపీ నాయకులు భూములు కొన్నారు. ఈరోజు వైజాగ్లో real estate Y V Subbareddy, Vijayasai Reddy, మీ కడప రెడ్లు మొత్తం దిగిపోయి కనపడ్డ బంగ్లానల్లా, కనపడ్డ ఖాళీ స్థానాలల్లా కబ్జా చేశారు. ఇకనైనా ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి ఉన్నారు. ఈరోజు ఏ వర్గం కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు, ప్రతిపక్షాలన్నీ నా మీద గుంపుగా దాడి చేయడానికి వస్తున్నాయి అంటూ మాట్లాడే జగన్మోహన్ రెడ్డి సిట్టింగులకి సీట్లు ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
గతంలో పాదయాత్ర చేసేటప్పుడు టీవీ నైన్కు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారే. ఈ మధ్యన చాలామంది చూసి ఉంటారు. ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ వాళ్ళ మొహం చూసి ఓట్లేరు, కేవలం నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ నాయకుడు లేదా ముఖ్యమంత్రి బాగా పరిపాలిస్తే అతను మొఖం చూసే ఓట్లు పడతాయని. నీ మొఖం చూసి ఓట్లు పడేటప్పుడు ఈరోజు వాళ్ళ సిట్టింగ్లు అని కాదు, నువ్వు ఎవరిని క్యాండిడేట్ పెడితే వాళ్ళకి ఓట్లు పడాలి. అంతేగాని నువ్వు సమీకరణాలు చూసి లేకపోతే ఎక్కడ వ్యతిరేకత ఉంది, ఎక్కడ చిలకలూరుపేట ఉదాహరణకి గుంటూరు జిల్లాలో చిలకలూరుపేటలో వ్యతిరేకత ఉన్న విడదల రజని గుంటూరు టూలో ఎలా పనిచేస్తుంది? పనిచేయదు కదా. అలానే చాలా చోట్ల లేదంటే ఇప్పుడు ఈ ఈ రోజుకు ముప్పై ఎనిమిది ఎన్నో సిట్టింగ్లు మార్చారు, ఇంకో తుది జాబితా ఈ రోజు వస్తుందంట మూడో లిస్ట్. మినిమం డెబ్బై మందిని మార్చే పనిలో ఉన్నావు నువ్వు. రెండు వేల పంతొమ్మిదిలో నందిగం సురేష్ లాంటి వాళ్ళు కానీ గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు కానీ ఎలాంటి ప్రజాక్షేత్రంలో సంబంధం లేని వాళ్ళు గెలిచారు. నీ మీద ఆ వేవ్ అలాంటిది, ప్రజలు నమ్మారు. మరి ఈరోజు నువ్వు ఆ వేవ్ని కోల్పోయావు, ప్రజా అభి నమ్మకాన్ని కూడా కోల్పోయావు కాబట్టే ఈరోజు నీకు భయం పట్టుకుంది. కనీసం ఏంటంటే రేపొద్దున్న ఈ ఓటమికి కారణం నువ్వు కేడర్కో లేకపోతే జనాలకో చెప్పుకొని మళ్ళీ మనుగోల్లో ఉండాలంటే నేనేదో ఒక ప్రయోగం చేశాను, అది నువ్వు పక్క రాష్ట్రంలో కేసీఆర్ సిట్టింగ్లు మార్చక ఓడిపోయాడని ఒక ప్రచారం జరుగుతుంటే ఇతను ఏంటంటే వీళ్ళని పూర్తిగా తప్పించలేడు. పూర్తిగా తప్పిస్తే ఎలక్షన్ అవ్వకముందే వైసీపీ పార్టీ అనేది మునిగిపోద్ది. వీళ్ళ చేతుల్లో అలా కీలుబొమ్మ అయిపోయాడు. ప్రతి వాళ్ళు బెదిరిస్తారు. ఇవాళ చిన్న చిన్న వాళ్ళు కూడా వెళ్ళి ఆ తాడేపల్లి ఇంటి ముందు ధర్నాలు ర్యాలీలు చేసే పరిస్థితి. పూర్తిగా అతనికి పద తొమ్మిది సంవత్సరాలు ఎవరైతే అండగా నిలబడ్డారో, ఒక రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, ఎస్సీలు కావచ్చు, లేకపోతే బీసీలు కొంత ఇక్కడ తెలుగుదేశం పార్టీ అని బీసీలు, ఆ బీసీలు కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి వస్తే ఏదో చేస్తాడని కొంత ప్రలోభపడి వెళ్ళిన వాళ్ళు ఇలా పూర్తిగా నిన్ను అందరూ వదిలేశారు, నీ పార్టీ కేడర్ నాయకులతో సహా. ఇవాళ ఏంటంటే దాన్ని తప్పించుకోవడానికి ఇది ఒక మళ్ళీ మాయా మంత్రాలు చేస్తున్నావు, కానీ ఇవేవి ఫలించవు. తెలుగుదేశం పార్టీ అనేది నూట అరవై సీట్లకు పైగా తెలుగుదేశం జనసేన సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది. నువ్వు ఎన్ని మార్చినా పనవదు ఈ రోజుగా, నువ్వన్నీ అబద్ధపు మాటలు.
ముఖ్యంగా చూస్తే కొడాలి నాని, వల్లభనేని వంశీ, అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, స్పీకర్ తమ్మినేని సీతారాం, మినిస్టర్ ఆర్కే రోజా, వీళ్ళ భాష గురించి ఏం చెప్తారు మీరు?
ఇక వాళ్ళ భాష గురించి చెప్పాలంటే వాళ్ళ భాషలో మాట్లాడాలి, కానీ ప్రజాస్వామ్యంలో అలాంటి భాష ఎవరికీ మంచిది కాదు. ఇంతకుముందు గతంలో రాజకీయం అంటే కొన్ని కుటుంబాలకి కొంతమంది వ్యక్తులకు పరిమితమైన పరిస్థితి. ఇవాళ మరి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో రాజకీయం అంటే ప్రతి ఒక్కరు కూడా చైతన్యం, యువకులు కూడా రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు. అంత ఉన్నత విద్యావంతులు కూడా ప్రజలకు సేవ చేయాలి, లేదా ఆర్గనైజేషన్స్ నడిపే వాళ్ళు కూడా ప్రజలకు మన బాధ్యతగా ఎంతో కొంత సేవ చేయాలి, ఈ సమాజం మాకేదో ఇచ్చింది తిరిగి ఇవ్వాలనే ఒక దృక్పథంతో ఉన్న వాళ్ళకే వీళ్ళ మాటలు కానీ వీళ్ళ చేష్టలు కానీ చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. ఇప్పుడు ఇతర దేశాల్లో ఉన్న తెలుగువారు కూడా మేము తెలుగువారు అని చెప్పుకోవడానికి సిగ్గుపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి మంత్రులు మాట్లాడే భాష వల్ల ఎక్కడైనా దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో మేము తెలుగుదేశం, మేము తెలుగు వాళ్ళం, మాది ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఒకప్పుడు మనం పేరు చెప్తే రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అని పేరు చెప్తే బాబు గారు అనేది బ్రాండ్, చంద్రబాబు నాయుడు వాళ్ళు గుర్తించేవాళ్ళు. ఇవాళ ఆ బ్రాండ్ పోయి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక రాజధాని లేని రాష్ట్రం, బూతులు తిట్టుకునే రాష్ట్రం, ప్రజాస్వామ్యం కనుమరుగైన రాష్ట్రంగా ఉంది. ఈ కొడాలి నాని గారు అంటాడు అప్పుడప్పుడు, ఏంటంటే ఆయన భాష వేస్ట్, ఎవడొచ్చినా సరే నన్ను ఇది చేయలేరు, ఎవడొచ్చినా నన్ను ఓడించలేరు, నువ్వు ఈ గుడివాడలో నువ్వు ఎప్పుడు చెప్పే కళ్ళబోలి మాటలేంటి, ఇంతవరకు నేను ఎమ్మెల్యేని అయ్యాను కానీ ఎప్పుడూ అధికార పార్టీలో లేను, ప్రభుత్వంలో లేను, కాబట్టి నాకు ఒకసారి అవకాశం ఇస్తే గుడివాడని అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తా అని చెప్పావు. ఈరోజు మంత్రిగా ఉన్నావు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత దగ్గర మనిషి నువ్వు. ఇక తెల్లారు లేస్తే చంద్రబాబు నాయుడు గారిని లేదా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, లోకేష్ గారిని తిట్టడానికి తప్ప గుడివాడలో కనీసం రోడ్లు వేసావా? గుడివాడలో ఏమైనా ఒక కంపెనీ తీసుకొచ్చావా? అక్కడ యువతకి ఎంతోమంది యువత ఉన్నారు, ఉద్యోగాలు లేకున్నారు, చేసావా? ఈ ఆర్కే రోజా గారు పర్యాటక శాఖ మంత్రి, అసలు పర్యాటక శాఖలో ఏం జరుగుతుంది? పర్యాటక శాఖ ద్వారా ఈ రాష్ట్రానికి ఏమైనా ఆదాయం తీసుకురా రావచ్చా? పర్యాటక ప్రాంతాలుగా ఉన్న వాటిని అభివృద్ధి చేయడం కానీ ఇవి ఏమైనా ఏమేమి లేవు. ఆమెమో రికార్డింగ్ డ్యాన్సులు వేస్తుంటుంది, ఈ గుడివాడ నాని ఏమో బూతులు తిడుతుంటాడు, క్యాసినోలు పెడుతుంటాడు. ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి భాష అసలు మనం ఎవరం కూడా చెప్పుకునేది కాదు. లంజా కొడుకులు ఇట్లాంటి పదాలు కూడా వాడడానికి మనకు సిగ్గుచేటు. అంటే ఒక ప్రజాస్వామ్యయుతంగా ఎవరిని ఎదుర్కోలేక ప్రతిపక్ష నాయకుల్ని, ఈ ప్రజా సంఘాలని ఏంటంటే ఒక భాష ద్వారా ఎదుటి వ్యక్తి క్యారెక్టర్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడం, అన్న వాళ్ళు కుంగిపోయేలాగా చేయడం. పవన్ కళ్యాణ్ ప్రస్తావన వస్తే మూడు పెళ్ళిళ్ళు, ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల నువ్వేమన్నా రాజధాని కట్టలేకపోయావా? ఈ రాష్ట్రాన్ని కంపెనీలకు తీసుకురాలేకపోయావా? మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని బాగా పరిపాలించలేకపోయాడు. ఆయన మూడు పెళ్ళిళ్ళ వల్ల మీకు అభ్యంతరం ఏంటి? ఏమైనా ఇబ్బంది ఉంటే ఆయనకు ఉంటుంది, ఏదో మనోవర్తులు ఇచ్చుకోవడమో ఆ ఇబ్బంది ఫేస్ చేయాలి. మీకు నష్టం ఏంటి? ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు రాష్ట్రాన్ని పరిపాలించండి, సుభిక్షంగా ఉంచండి. మీరు ఏదైతే పాదయాత్రలో చెప్పారో హామీలు నెరవేర్చమని మీకు పార్టీ మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. అంతేగాని ఈ బూతులు తిట్టడం ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కాదు, ఈ బూతుల మంత్రులకి బూతుల ఎమ్మెల్యేలు ప్రజలే సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.